సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. Bs రాములు గారి తోడు నీడ కథ వినిపించబోతున్నాను. Bs రాములు గారు ప్రభుత్వ సంక్షేమ శాఖలో పనిచేసి రిటైర్ అయ్యారు. రెండు వేల పదహారు అక్టోబర్ నుండి మూడేళ్ల పాటు తెలంగాణ తొలి బీసీ కమిషన్ చైర్మన్గా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల జీవన విధానము, విద్య గురించి అధ్యయనం చేసి అభివృద్ధి సంక్షేమ పథకాలను సూచిస్తూ అనేక నివేదికలు అందజేశారు. డబుల్ బెడ్రూముల ఇండ్లు, వందలాది గురుకుల పాఠశాలల నిర్మాణం వీరి ఆలోచనల ఫలితమే. Bs రాములు గారు సుప్రసిద్ధ రచయిత, సామాజిక తత్వవేత్త. Bs రాములు గారు పదిహేను కథా సంపుటాలు, నాలుగు నవలలు, అనేక సాహిత్య వ్యాసాలు, తత్వశాస్త్రం, కథలబడి మొదలైన రచనలు చేశారు. ఇప్పటి వరకు నూట ఇరవై గ్రంథాలు వెలువరించారు. మూడు వందల యాభై పుస్తకాలకు ముందు మాటలు రాశారు. కథలు రాయడంపై అనేక కథా శిక్షణా శిబిరాలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఆంధ్రప్రదేశ్ రచయితల, కళాకారుల, మేధావుల ఐక్య వేదిక వ్యవస్థాపకులుగా పనిచేశారు. గతం కన్నా రాబోయే కాలం గొప్పది అనే ఆశావాద దృష్టితో సామాజిక పరిణామాలను, మానవ సంబంధాలను, సంస్కృతిని వీరి రచనలలో విశ్లేషిస్తారు. తోడు నీడ కథ విందామా? జాను, నీ సుదీర్ఘమైన లేఖ అందింది. నీ సంసారం ఒడిదుడుకులు తెలిసినాయి. నా గురించిన నీ కన్సర్నకు, నాపై గల ప్రేమకు ధన్యవాదాలు. నా గురించి అంత గుచ్చిగుచ్చి అడిగితే నాకెందుకో ఇరిటేషన్ వచ్చింది, కోపం కూడా వచ్చింది. నా గురించి తెలిసి మళ్ళా ఇట్లా అడగడం మంచిగా అనిపించలేదే. అసలు అవన్నీ నీకెందుకే? నేను ఎట్లా బతికితే నీకెందుకే? నా ఇష్టం ఉన్నట్లు బతుకుతా. నా ఇంట్లో విషయాలు బయటకెందుకు? ఇంటింటికి మంటిపోయే, తవ్వితే పెంకలెల్లుతాయి. మా కుటుంబ సంస్కృతి మర్యాదల గురించి నీకెందుకు? బజారంతా టామ్ టామ్ చేస్తావా? నేను నీలాగే ఉద్యోగం చేస్తున్నా, అందరితోటి కలిసి ఉంటున్నా, నాకు నచ్చిన మంచి చీరలు, మంచి డ్రెస్సులు కట్టుకుంటున్నా, జీతం పొదుపు చేసుకుంటున్నా, గేటెడ్ కమ్యూనిటీలో కొన్న అపార్ట్మెంటుకు వాయిదాలు కట్టుతున్నా, చేతనైన కాడికి సేవ చేస్తున్నా. భవిష్యత్తులో దేనికైనా పనికి వస్తుందని ఒక నాలుగు వందల గజాల ప్లాట్ మీ అందరితో పాటు కొన్నా. అదొక పొదుపు. మీటింగులకు, సెమినార్లకు పోతున్నా. అందరిలో నేను ఎవరికన్నా తక్కువ కాదు. నాకంటూ ప్రైవేట్ లైఫు, ప్రైవసీ ఏది ఉండవద్దా? ఎవరైనా సరే, ఎవరి గురించైనా సరే అన్ని విషయాలు తెలుసుకోవడం మంచిది కాదే. అసలు మనసులో మాట నీకెలా తెలుస్తుంది? నేను నా మనసులో మాట అని చెప్పినాననుకో, అవన్నీ నిజాలని ఎందుకు అనుకుంటావు? నువ్వు నాకు ఏం చెప్పదలుచుకున్నవే చెప్పు. అయినా నువ్వు చెప్పింది నేనెందుకు వినాలే? నేను చెప్పినట్టు నువ్వు విన్నావా? పెళ్లి చేసుకోకే, పెళ్లి చేసుకుంటే అన్ని కష్టాలు. ఆడపుట్టకు పుట్టినాక పెళ్ళైతే పిల్లల్ని కనక తప్పదు. ఇంటి పని, వంట పని, అరవ చాకిరి, మొగుడికి అత్తమామలకు ఇంటికి వచ్చిన వారికల్లా చేయక తప్పత లేదు అని నువ్వే బాధపడుతివి. నీ కష్టాలన్నిటికీ కారణం పెళ్ళి. ఒకరు చాల్లే అంటే ఏవేవో చెబితివి. అటు పిల్లల మీద ప్రేమ, ఇటు మొగుడి మీద విసుగు, కోపం. పోనీ ఇప్పుడైనా మొగుడిని వదిలేసి హాయిగా పిల్లల్ని సాదుకుంటూ బతకవచ్చు కదా. ఆ ధైర్యము లేదు. నేను ఎవరినీ దత్తత తీసుకోను. నీ పిల్లల్నే కాదు, ఎవరినీ దత్తత తీసుకోను. పెళ్ళి, పిల్లలు, కుటుంబ బాధ్యతలు, ఆ కుటుంబ హింస, గృహహింస, మానసిక చిత్రహింస చూస్తూనే ఉన్నా, కౌన్సిలింగ్ చేస్తున్నా, అన్నీ తెలిసి ఇంకా పెళ్ళి ఆలోచన. నేను పెళ్ళి చేసుకోను అని నీకు ఎన్నిసార్లు చెప్పినా వయసు ముదిరిపోతున్నది చేసుకో అంటున్నావు. వయసు ముదిరితే పిల్లలు కారు, కానుపు కష్టము అవుతుందంటావు. అసలు నేను పెళ్ళే చేసుకోను అంటుంటే కాన్పులు పిల్లలు పుట్టుడు ముచ్చటెందుకే జాను? నేనిట్లా సుఖంగా సంతోషంగా బతుకుతుంటే నీకు చూడబుద్దయితలేదా? ఇది నా శరీరం, నా జీతం, నా తెలివి, నా స్వేచ్ఛ, నా ఇష్టాయిష్టాల మీద నాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. నా శరీరం మీద పవర్ ఆఫ్ అటార్నీ మొగునికిచ్చి వాడు ఆడమన్నట్టు ఆడాలనా? ఎందుకే పెండ్లి? పెళ్ళి వల్ల ఆడదానికి శిక్ష తప్ప సుఖమేమున్నది? ఇది పురుషాధిపత్య సమాజం. ఎంత చేసినా ఎంత ప్రతిభ ఉన్నా మొగుడి కింద రెండో శ్రేణి పౌరురాలివి. మన పెండ్లి వ్యవస్థ ఎట్లుందంటే మనమే ఓటేసి ఎన్నుకుని మనల్నే తన్నిచ్చుకున్నట్టు. అందుకే ఈ సంసారం, ఈ కుటుంబ వ్యవస్థ అంటే నాకు రోత, అసహ్యం. రోట్లో తలకాయ పెట్టి రోకలి దెబ్బలు తాకుతున్నాయి అని మొత్తుకుంటున్నావు. జాను, ఒక్కసారి గుర్తు తెచ్చుకోవే, ఎట్లుండేదానివి ఎట్లయిపోయినవు? నీకు కొంచెం కూడా బాధ అనిపిస్తలేదా? ఎంత బాధపడకపోతే అంత పెద్ద ఉత్తరం రాసినవా? నువ్వు రాసినవి చదివినాక ఎవరైనా పెళ్లి జోలి తీస్తారంటవా?
నిన్ను కాలేజీ బ్యూటీ సింబల్ అని, మా ఊరి ఐశ్వర్యరాయ్ అని ఎందరు వెంటపడ్డారో గుర్తు చేసుకోవే. అవన్నీ మీ ఆయనకు ఊరించుకుంటా చెప్పవే. అప్పుడు మీ ఆయన ముఖం మాడిపోయిన రొట్టె తిర్గగా ఎట్లయితదో చూడు. అట్లా చెప్తే విడాకులు చిత్రహింసలే గతి అంటావు. మరి మీ ఆయన చెప్పే పిట్టకథలు నువ్వెట్లా భరిస్తున్నావు? నీకన్నా మంచి సంబంధాలు ఎవడు వదిలేసుకోమన్నాడట? నువ్వు కలలోకి వచ్చి చెప్పినవటనా? నాలుగు నెలలు ఎంటబడి పదే పదే అడిగించి పెళ్లి చేసుకున్నది నీకోసమా, నీ జీతం కోసమా? డైరెక్ట్గా అడుగు. మీకే కాదు, నాకే కాదు, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఉంటుంది. కులం వల్లో, కట్నాల వల్లనో, నిరుద్యోగాల వల్లనో అవి పెళ్లి దాకా రాకుండా రాలిపోతున్నాయి. ఈ కులాలు, ఈ వివక్షలు, అడ్డంకులు లేకపోతే ఎప్పుడో పెళ్ళైపోయి నా సంబంధం మీ దాకా రాకనే పోవు అని చెప్పవే. అట్లా చెప్తే తట్టుకునే ధైర్యం లేకపోతే తన ముచ్చట్లు నీ వద్ద తీయవద్దని చెప్పవే. కాలేజీలో ఆనాటి నీ అందం, ఆకర్షణ, ఆ యవ్వనం, ఆ నడక అవన్నీ ఏమైపోయినవే? అవన్నీ పోగొట్టుకుని నువ్వు సాధించిందేమిటి? నీకు నచ్చినట్టుగా చక్కగా డ్రెస్ వేసుకుంటే మీ ఆయనకు కోపం. మీ ఆడబిడ్డ సౌజన్య, ఇదేమి ఫ్యాషన్, మన భారతీయ సాంప్రదాయం చీర అని గులుగుతుంది. మీ అత్త సరే సరే. నీకిష్టమైన డ్రెస్ వేసుకోలేవు, నీకిష్టమైన హెయిర్ డ్రెస్సింగ్ చేసుకోలేవు. నీ స్వేచ్ఛలెన్నో పోగొట్టుకుని నువ్వు సాధించిందేమిటి? ఇద్దరు పిల్లలు, ఒక ట్యూబెక్టమీ ఆపరేషన్, ఒక అపార్ట్మెంటు, బండెడు చాకీరి, టన్నుల కొద్దీ బరువు బాధ్యతలు, ఏది తక్కువైనా గులుగుడు, వారం రోజులు మనసున పట్టకుండా సూటిపోటి మాటలతో చిత్రహింస. నా మొగుడు నా సొంతం, నా ఆస్తి అని మురిపెం. నీ మొగుడికి నీ మీదన్న ప్రేమ, గౌరవం ఏపాటివే? నీ మొగుడిని ఐదు నిమిషాల వెసెక్టమీ ఆపరేషన్కు ఒప్పించలేకపోయినావు. వెసెక్టమీ చేసుకోమంటే ఏమన్నాడే? నీ మొగుంది పానం కానీ నీది ప్రాణం కాదా? నెల నెల నీకు వచ్చే కష్టాలకు ఎవరు కారకులు? ఎప్పుడు లీవులు పెడతావు అని మీదకెళ్ళి గులుగుడు. వంట చేయమంటే గిన్నెలు ఎత్తేస్తాడు. గిదేనా సమానత్వం? ఇల్లు ఓడవడు, గిన్నెలు తోమడు, వంట చెయ్యడు, అంట్లు తీయడు, బట్టలు ఉతికి ఆరేయడు, రిమోట్ పట్టుకుని టీవీ కాడ కూసుంటాడు. ఆఫీసుకు పోయి వచ్చి బట్టలు మార్చుకుని రిఫ్రెష్ అయి అలిసిపోయిన నువ్వే మళ్ళీ చాయ్ పెట్టాలి, కాఫీ పెట్టాలి, పండ్లు కోసివ్వాలి.
అబ్బో, లావు చెప్పినవు. మీ ఆయన నిన్ను బాగా ప్రేమిస్తాడంటావు. బానిస తీర్గ, పాలేరు తీర్గ. ఇన్ని చేసి పెట్టుకుంటా ఏటీఎం కార్డు ఆయన చేతిలో పెడితే, ఆయన చెప్పిన కూరలు చేస్తే, ఆయన చెప్పిన చీరలు కడితే, ఆయన రమ్మన్న ఫంక్షన్లకు ఇష్టం లేకున్నా వెంటపడిపోతే, ఓ మహాప్రేమ వలకపోస్తాడు. అసలు మీ ఆయన దగ్గర ఎందుకే ఏటీఎం కార్డులు? నీ మొగుడి ఏటీఎం కార్డు కూడా నీ దగ్గర ఉంటే మస్తు పొదుపు చేయవచ్చు, ఇంకో ప్లాట్ కొనవచ్చు. ఏమంటావు? జాను, నువ్వు నా మేలు కోరి అడుగుతున్నావా, లేక నీ బతుకు బేరీజు వేసుకొనటానికి నన్ను అడుగుతున్నావా? నీకు కూడా నాలాగా స్వేచ్ఛగా బతకాలని ఉందే. ఆ అవకాశం కోల్పోతివి గదా అని నీకు దిగులు. నీ అంతరంగం తెలుసులే. జాను, పెళ్లి గురించి నా అభిప్రాయాలు నాకున్నాయి. నేను గౌరవంగా పెరిగిన మా ఇంటికి పెద్దదాన్ని, మా వంశంలో అందరికన్నా ఎక్కువ చదువుకున్న దాన్ని. నన్ను చూసి మా బంధువులు, స్నేహితులు, వాళ్ళ పిల్లలు ఎందరో ఇన్స్పైర్ అయినారు. జాను, అప్పుడప్పుడు బాధ కలుగుతుంది. చిన్నప్పుడే బుద్ధి తెలవకముందు పెళ్ళైతే నా బతుకు ఎట్లుండెడిదో. నా ఒకప్పటి ఆశ పెళ్ళి. నేను కూడా మనిషిని కదా. జీవిత సత్యాలు ఎంత భయంకరంగా ఉంటాయో. నాకు ఉద్యోగం వచ్చినాక పెళ్లి చేసుకో అని గట్టిగా చెప్పిన వాళ్ళు లేరు. నా సంపాదన అందరికీ అవసరం. మాట వరుసకు పెళ్ళి వద్దంటే వాళ్ళ పెళ్ళిళ్ళు ఆగినయా? అందరూ పెండ్లి చేసుకున్నారు, చక్కగా సంసారాలు చేసుకుంటూ పిల్లలను కన్నారు, చదివించుకుంటున్నారు. మా తమ్ముళ్ళను కూడా బాగా చదివించిన, పెండ్లి చేసిన. మా అమ్మా నాన్నలు నా జీతాన్ని వాడుకుని నా జీవితాన్ని నాశనం చేసిండ్రంటావు. ఇంత సానుభూతి నాకు అక్కర్లేదు. నేను ఇంటికి పెద్ద కొడుకునైతే నాకు చెల్లెళ్ళుంటే పెండ్లిళ్ళు చేయకపోదునా? చెల్లెళ్ళ పెండ్లిళ్ళు అయినాకనే అన్న పెండ్లి కదా, గట్లనే అనుకో. మా అమ్మా నాన్నలు నన్ను ఒక్కదాన్ని చదివించడానికి వాళ్ళ జీవితం ఖర్చయిపోయింది. ఇంటికి పెద్దదాన్ని కనుక అందరికన్నా ముందు నేను పెండ్లి చేసుకుని వెళ్ళిపోతే అమ్మా నాన్నలను తమ్ముళ్ళను ఎవరు సాదాలే? నా జీతం మీద నాకు హక్కుంటుందా? జాను, అందరు సెటిల్ అయినాకనైనా పెండ్లి ఎందుకు చేసుకుంటలేవు అని అడిగితే నీకేం చెప్పాలనే? ఫస్ట్ జనరేషన్ నుంచి మిడిల్ క్లాస్గా ఎదగడానికి ఎన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుందో, ఇంటికి పెద్ద కొడుకే కావచ్చు, బిడ్డగానే కావచ్చు, త్యాగాలు చేయక తప్పదు. అందరూ సెటిల్ అయినాక కూడా మా అమ్మా నాన్నలు నాకు పెళ్లి సంబంధాలు చూడకుండా మోసం చేస్తున్నారంటావు, వచ్చిన సంబంధాలు ఎత్తగొడుతున్నారంటావు. అది నిజమే కావచ్చు, కానీ అట్లా వాళ్ళను బదనాం చెయ్యకే. చేసుకోవాలంటే నాకు చేసుకోరాదా? కానీ ఎందుకో నాకు మగవాళ్ళని నమ్మబుద్ధి కాదు. ప్రేమించేటప్పుడు ఒక తీరుంటారు, పెళ్ళైనాక అసలు స్వరూపం బయటపడుతుంది. అప్పుడు ప్రేమ, పెళ్ళి అన్నీ బ్రేకప్. నువ్వన్నట్టు నన్ను ఇష్టపడ్డవాళ్ళు లేరా? నాకు ప్రేమించడం రాదా అంటే నాకు జీతం వస్తే సంతోషమే కానీ వాళ్ళు నా బాధ్యతలు మోయరు కదా. అసలు ఎందుకో నాకే చిన్నప్పటి నుంచి పెళ్ళంటే ఇష్టం లేదు. అమ్మా నాన్నల మీద గౌరవంగా ఆడుతూ పాడుతూ పెరిగిన దాన్ని, ఇంటికి పెద్దదాన్ని. మా ఇంట్లో నేను ఎంత అంటే అంత, అందరూ నా మాట వినాల్సిందే. ఇంట్లో రాజకుమారిలాగా బతికిన జరుగుతున్న పెండ్లిండ్లు సంసారాలు చూస్తే కుక్కిన పేను తీరు బతుకులు. నేను ఆ కుటుంబ వ్యవస్థలో ఇమడలేను అనిపించింది. నాలో ఈ అభిప్రాయం ఎప్పుడు రూపుదిద్దుకున్నదో సరిగా గుర్తులేదు. పెండ్లి చూపులప్పుడు ఏదో ఇరిటేషన్గా ఉండేది. మాయల పకీరు చిలుకను చేసి నన్ను పట్టుకుపోవడానికి వచ్చినట్టు గిలగిల్లాడిపోయేదాన్ని. ఎన్నో మంచి సంబంధాలు నచ్చలేదని ఎత్తగొట్టిన. జాను, నీకు తెలుసు, ఎవరూ ముందుకు రావద్దని మ్యారేజ్ బ్యూరోలో రకరకాల కండిషన్స్ రాసిన. కులాల పట్టింపు లేదు. కట్నం కానుకలు లేకుండా ముందుకు వచ్చేవారే సంప్రదించాలి. ఏ రోగం లేదని సర్టిఫికేటు, శాలరీ సర్టిఫికేట్తో జతపరచాలి. పెళ్ళయ్యాక కూడా ఉద్యోగం చేస్తాను. జీతం నా ఇష్టం, మా అమ్మా నాన్నలకి ఇస్తాను. అమ్మా నాన్నలు నాతోనే ఉంటారు. పిల్లలను కనను. పెళ్ళి అయ్యాక వెంటనే వెసెక్టమీ చేసుకోవాలి. ఇట్లా చడామడా రాసి పెట్టాను. నీకు గుర్తుంది కదా. అయినా మీ వ్యక్తిత్వం బాగా నచ్చిందని ముందుకు వచ్చారు. నేనే రిజెక్ట్ చేసిన విషయం నీకు తెలుసు. అట్లా పెండ్లి సంబంధాలు నేనే వదిలించుకున్నా. అది అహంకారమే అనుకో, ఆత్మగౌరవమే అనుకో, పెళ్ళంటే భయమే అనుకో. నా పెళ్లి గురించి అమ్మా నాన్నలు బంధువులు గట్టిగా పట్టించుకోలేదనే కోపమే అనుకో, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. అయితే జాను, నా సంపాదనతో పేద ఆడపిల్లలకు చేయూతనివ్వాలని నా చిన్నప్పటి కోరిక. నాకెవరైనా సాయం చేస్తే బాగుండు అనే ఆడపిల్లలకుండే సహజ స్వభావంతో పుట్టిన ఆశ నుండి ఈ కోరిక రూపుదిద్దుకుందేమో తెలీదు. జాను, ఎందరో బౌద్ధులే కాదు, బౌద్ధ సన్యాసినులు కూడా ఒంటరిగానే జీవించారు. మీ వంటి కోరికలు స్వార్థాలు లేకపోతే ఎంతైనా సేవ చేయవచ్చు. పెళ్ళంటూ లేకపోతే ఎంత హాయి, ఒకసారి ఊహించు. పరస్పర డిపెండెంట్ సైకాలజీ నుంచి బయటపడు. ఎంత హాయిగా ఉంటుందో. మనపై బరువు బాధ్యతలంటూ ఉండవు. మరోసారి చెప్పి చూడు. మారకపోతే నీ దారి నీది. పెళ్ళి ఒక్కటే జీవితం కాదు. పెళ్లితోనే జీవితానికి సార్థకత అంటే నేను నమ్మను, ఒప్పుకోను. లతా మంగేష్కర్ నా ఆదర్శం. మన ఆసక్తులను, సృజనాత్మకతను అణిచివేసే సాంప్రదాయం పేరుతో దాసీలాగా పని చేయించుకోవడానికి, పిల్లల్ని కనడానికి సనాతనవాదులు పెట్టిన ముద్దు పేరు పెళ్ళి. పెళ్ళి అనే జైలు లేకపోతే మన కాలాన్ని, జీవితాన్ని, సంపాదనను మన ఇష్టప్రకారమే ఖర్చు చేయవచ్చు. ఇది మన జీవితం. నేనొక్కదాన్ని పెళ్లి చేసుకోకపోతే దేశానికి లాభమే తప్ప నష్టమేమీ లేదు. జాను, నీ కష్టాలకు కారణం కుటుంబ వ్యవస్థ. పెళ్లితోనే కుటుంబ వ్యవస్థ. పెళ్లి లేకపోతే కుటుంబ వ్యవస్థ అంతరిస్తుంది. ఆడవాళ్ళు లేకపోతే కుటుంబ వ్యవస్థే లేదు. సాంప్రదాయవాదుల భయమంతా ఇదే. ఆడవాళ్ల పెళ్లి మీద మాత్రమే కుటుంబ వ్యవస్థ కొనసాగుతున్నది. ఆడవాళ్ల స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించడం ద్వారానే కుటుంబం నిలబెట్టబడుతున్నది. జాను, నీకు నిజంగా సంసారం బరువు బాధ్యతలు సంస్కృతి సాంప్రదాయాల రూపంలో, బంధుమిత్రులకు మర్యాదల రూపంలో కొనసాగుతున్న కుటుంబ హింస, గృహహింస నుండి బయటపడాలని ఉందా? నీ మొగుడితో సమానత్వం కోసం కొట్లాడు. నువ్వు చేసే అన్ని పనులు నువ్వు లేకపోయినా చేసుకోవలసినవే కదా. కనుక కలిసి ఉన్నప్పుడు ఎందుకు చేయరు? అడుగు. నీతో పాటు కలిసిమెలిసి వంట చేయమను, బట్టలు ఉతకమను, ఇల్లు ఊడవమను, పిల్లలకు స్నానాలు చేయించి రెడీ చేయమను, ఆ దోస్తానేలు మానేయమను. వినకపోతే నీ స్వేచ్ఛ సమానత్వం కోసం నీవు నీ మొగుడిని వదిలేస్తావా? ఆలోచించుకో. మొగుడు తోడు లేకుండా బతుకుతలేరా? పిల్లల్ని సాదుకుంటలేరా? జాను, కుటుంబ వ్యవస్థ అనేది మహిళల పట్ల బానిసత్వాన్ని ప్రేమ రూపంలో రుద్దే పితృస్వామిక ఆధిపత్య వ్యవస్థ. ఈ పితృస్వామిక కుటుంబ వ్యవస్థ అంతరిస్తేనే స్త్రీల బానిసత్వం, స్త్రీల అణిచివేత అంతరించే క్రమం మొదలవుతుంది.
రాముడు సీతను నిండు గర్భిణి అని కూడా చూడకుండా అడవులకు పంపిండు. ఆ దాంపత్యం ఆదర్శంగా పూజించిన ఆ కాలం ఆడవాళ్ల మగవాళ్ల అంతశ్చేతనలో అవే భావనలు స్థిరపడ్డాయి. హింసించడం, అవమానించడం వాళ్ళ హక్కు అనుకుంటారు. బాధపడటం, ఓర్చుకోవడం ఆడవాళ్ల కర్మ అనే సంస్కృతి అంతశ్చేతన నిర్దేశిస్తూనే ఉంటాయి. ఆడవాళ్ళు అణగారిపోతూనే ఉంటారు. ఈ అసంతృప్తిని భక్తి పేరిట దారి మళ్లిస్తారు. వ్రతాలు, పూజల్లో, పుణ్యక్షేత్రాల తీర్థయాత్రలతో ప్రశాంతతను ఎత్తుక్కోమంటారు. నిత్య జీవిత కలహాల్లోనేమో వారి ప్రవర్తన మరో విధంగా ఉంటుంది. నా భార్య, నా ఇష్టం, నువ్వెవరు, నీకేమైనా సంబంధమా అని అడ్డం వచ్చిన వారిని తిడుతూనే ఉంటారు. సనాతన ధర్మంలో మహిళల కష్టాలను సీతమ్మ కష్టాలు అని పాడుతూనే ఉంటారు. జాను, అనుపమ నిరంజన్ రాసిన మాధవి నవల చదివితివి కదా. మహాభారత మూలకథలో మాధవి అనేక చేతులు మారిన కష్టాలన్నీ సనాతన ధర్మమే. భర్తకు సేవ లేకపోతే ఎవరికో పిల్లల్ని కనమని చెప్పే సనాతన ధర్మమే కదా మనం రామాయణ మహాభారత ఇతిహాసాలు. అత్త బలవంతం మీద అట్లా సావిత్రి నలభై రోజులు గుడి చుట్టూ ప్రదర్శనలు నిద్రలు చేస్తే అయ్యగారి రాకడను చూసి అత్త తెలవనట్టు బయటికి పోయి వస్తే ఏం జరిగిందే? పుట్టినవాడు మా ఇండ్లల్లో ఎవరి తీరు లేడు అని ఇడాకులిస్తే అత్త చేయించిన పాపానికి సావిత్రికి ఇడాకులు. అసలు సంగతి ఎవరికి చెప్పుకోవాలే? ఇది వెనుకటి నియోగ పద్ధతిగా నడిచిందట. రామాయణ మహాభారతాల్లో అట్లా నడిచిపోయింది. ఇప్పుడు ఒకరిని పెళ్లి చేసుకుని మరొకరికి పిల్లల్ని కనాల్సిన కర్మెందుకు? చక్కగా విడాకులు తీసుకోవచ్చు. ఇష్టముంటే మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. జాను, నీ జీవితం నీ ఇష్టం. నాకు ఈ బతుకే బాగున్నది. గతం వద్దు. అదంతా మహిళల కన్నీటి సముద్రం. ఈ ఆధునిక జీవితం స్వయం నిర్ణయ స్వేచ్ఛే బాగున్నది. స్త్రీకి స్వాతంత్ర్యం లేదు, అక్కర లేదు అనే ఆ మనుస్మృతిని అంబేద్కర్ నూరేళ్ల క్రితమే తగలబెట్టి మార్గం చూపాడు. జాను, నా బతుకు నేను బతుకుతా. తోటి వారికి చేతనైన సాయం చేస్తా. నేనెవరి జోలికి పోను. నా జోలికి వస్తే ఊరుకోను. భక్త మీరాబాయిలా నేనెవరినీ ఆరాధించను. నేను నేనే. నా పేరు నవ్య. నా దారి రేపటి రహదారి. నీ పిల్లలు నా దారిలోనే నడుస్తారు. మీ పిల్లలకు ఆశీస్సులు. నీ పెళ్ళి బ్రేక్ అయితే ఒంటరిదాన్నని బెంగటిల్లకు. కొంతకాలం నీకు తోడుగా ఉంటాను. నిర్ణయించుకో. ఇద్దరం కలిసి నీ పిల్లల్ని పెంచుదాం. ఈ పరిస్థితిలో చిన్ననాటి స్నేహితురాలుగా నేను చేయగలిగిన సహాయం ఇదే. ఉంటాను. నీ చిన్ననాటి స్నేహితురాలు నవ్య.
ఈ కథ నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మర్చిపోరు కదూ మిత్రులారా. కథలు వింటున్నారు, వ్యూస్ బాగుంటున్నాయి. ఇది చాలా సంతోషకరమైన అంశం. నన్ను ప్రోత్సహిస్తున్నందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. కానీ లైక్ కొట్టడం, కామెంట్ పెట్టడం మర్చిపోతున్నారు. థమ్స్అప్ గుర్తు నొక్కడం, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఇవే యూట్యూబర్లకు మీరిచ్చే ప్రోత్సాహం. లైక్ కొట్టి, కామెంట్ పెట్టి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.